సో ఈ వీడియోలో మనం వచ్చేసి టీఎస్ ఐసెట్ ట్వంటీ ఫోర్కి సంబంధించి సో మన యొక్క ర్యాంక్ కార్డ్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ ర్యాంక్ కార్డ్లో ఉన్న కొన్ని ఇన్స్ట్రక్షన్స్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం Telangana ICET twenty twenty four సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు సంబంధించి ప్రజెంట్ న్యూ ఆప్షన్ అయితే బ్లింక్ అవుతుంది. సో డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అండ్ అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఈ యొక్క టీఎస్ ఐసెట్ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ దాని ద్వారా మీకు ర్యాంక్ ఎంత వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. పోయిన చూసావా? అండ్ వన్స్ ఈ విధంగా మనం డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి ఐసెట్ యొక్క hall ticket number, next ICET సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ థింగ్స్ అనేది మీ యొక్క ఐసెట్ సంబంధించిన హాల్ టికెట్ పైన అయితే ఉంటుంది. సో ఆ డీటెయిల్స్ అనేది మీరు కన్ఫర్మ్ చేసుకొని జస్ట్ ఇక్కడ వ్యూ ర్యాంక్ కార్డ్ పై అయితే క్లిక్ చేయాలి. వన్స్ మనం వ్యూ ర్యాంక్ కార్డ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి ఐసెట్ యొక్క ర్యాంక్ కార్డ్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మీ యొక్క ఐసెట్ హాల్ టికెట్ నెంబర్ మర్చిపోయినా, రిజిస్ట్రేషన్ నెంబర్ని మర్చిపోయినా, సో మీరు ఐసెట్ కన్వీనర్ వాళ్ళకు రిక్వెస్ట్ మెయిల్ చేసినట్లయితే సో వాళ్ళు మీకు మీ యొక్క registration number, hall ticket number అయితే సెండ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీరు డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని సో మీకు సంబంధించిన ర్యాంక్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే మాకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. Wait for that. So ఇది అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని వ్యూ ర్యాంక్ కార్డ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో మనకు తెలంగాణకు సంబంధించిన ఐసెట్ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే ప్రివ్యూ డిస్ప్లే అవుతుంది. సో దీంట్లో మీకు సంబంధించిన ప్రొఫైల్ అయితే ఉంటుంది. లైక్ క్యాండిడేట్ యొక్క నేమ్ కావచ్చు, ఫాదర్ నేమ్, మదర్ నేమ్, మీ యొక్క gender, date of birth. So ఈ థింగ్స్ లో మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో అయితే కరెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని రిలవెంట్ ప్రూఫ్స్ అయితే మీతో పాటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనం మిడిల్లో అబ్జర్వ్ చేసినట్లయితే సో మీకు సంబంధించి ఐసెట్ టోటల్ క్వశ్చన్ పేపర్లో సెక్షన్ ఏలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, సెక్షన్ బిలో ఎన్ని వచ్చాయి, సెక్షన్ సిలో ఎన్ని వచ్చాయి అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ సేమ్ టైం మీకు సంబంధించి ఐసెట్ ఎగ్జామ్లో టోటల్గా ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ ర్యాంక్ ఎంత స్టేట్ వైజ్గా అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అనేది వెరిఫై చేసుకొని మనం స్క్రోల్ చేసినట్టయితే సో మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దానికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఆ డాక్యుమెంట్స్ ఏ విధంగా కలెక్ట్ చేయాలి అండ్ ఈ టాపిక్ పై అయితే మేము డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ప్రజెంట్ అయితే సో మీకు సంబంధించిన ఐసెట్ ర్యాంక్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకొని సో మీకు ర్యాంక్ ఎంత వచ్చింది, మీ కేటగిరీ ఏంటి అండ్ మీరు లోకల్ లోకల్కి సంబంధించిన ప్రియారిటీ ఏంటి అని మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మనం ఎస్టిమేట్ అయితే చేయొచ్చు మీకు ఎక్కడ సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందని. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching this video.